UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Vinayaka Chavithi విశేషాలు తెలుసుకునే ముందు వినాయక చవితి పూజా విశేషాలు, పూజకి సంబంధించినవి అన్నీ కూడా ఖచ్చితంగా మాట్లాడదాం. అయితే దానికన్నా ముందు ఏదైనా పండగ కానీ, ఏదైనా నోములు కానీ, వ్రతాలు కానీ ఏవైనా ఉన్నాయా? ఉంటే దాన్ని ఏ విధంగా చేసుకోవాలి చెప్పండి.
తప్పకుండా. శ్రీమాత్రే నమః. హరితాళికా వ్రతం అని ఈ వ్రతాల్లో ఒకటి ముఖ్యమైన వ్రతము. చాలా మందికి తెలియకపోవచ్చు.
ఓకే, తెలియదు. అవును, నాకు కూడా తెలియదు.
అయితే అదేంటంటే కొన్ని ప్రదేశాల్లో మాత్రమే ఇది జరుపుకుంటారు.
చెప్పండి.
భాద్రపద శుక్ల తదియ రోజు hartalika vratham ఆచరిస్తారు. ఇది ఏం చేస్తారంటే దీన్ని సువర్ణ గౌరీ వ్రతం అని కూడా చెప్తారు.
ఓకే.
16 కుడుములు అంటే ఈ వ్రతంలో భాగంగా ఏం చేస్తారంటే స్త్రీలందరూ పుణ్య స్త్రీలు 16 కుడుములు తదియ రోజు ఎవరికైనా ముత్తైదులకి దానం చేస్తారు. 16 సంఖ్యతోనే చేయాలి. అయితే ఈ హరితాళిక వ్రతము, సువర్ణ గౌరీ వ్రతము తదియ రోజు మొదలయ్యి మనకి వినాయక చవితి 9 రోజుల నవరాత్రుల వరకు కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తుంటారు. అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా జరుపుకుంటారు. దీని ఆంతర్యము అంటే దీన్ని జరపడం వల్ల విశేషం ఏంటంటే ఎవరైనా భర్తలకి అంటే వాళ్ళ పసుపు కుంకాలకి ఏవైనా ప్రాబ్లం ఉంది, వారికి బాగోలేదు అని అనుకున్న వాళ్ళు ప్రత్యేకించి వారి మాంగళ్యం గట్టితనం కోసము, దీర్ఘాయుషతనం కోసము, అంటే చిరకాలము సౌభాగ్యంగా ఉండడం కోసము పునిస్త్రీ ముత్తైదువులు దీన్ని ఎక్కువగా చేస్తుంటారు. కొన్ని ప్రాంతాల్లో ఇది లేకపోవచ్చు, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా చేస్తారు. దీన్ని హరితాళిక వ్రతం అంటారు. దీనికన్నా ముందు ఏంటంటుందంటే దీనికి ముందు నోచుకునేది ఏంటంటే ఏకాన్న వ్రతము అంటారు. అంటే ఏకాన్న వ్రతము అంటే ఈ రోజులో అంటే ఈ మాసం అంతా కూడా భాద్రపద మాసం మొదలైనప్పుడు ఈ నోచే నోము అనమాట. ఇది ఏకాన్నం అంటే ఒక పూట మాత్రమే ఆహారం తీసుకోవడం ఈ వ్రతం యొక్క విశిష్టత.
ఓకే.
ఇది ఎందుకు చేస్తాము అంటే ఆయురారోగ్యాల కోసము, కుటుంబ వృద్ధి కోసము, సంతానం కోసము, తర్వాత అష్టైశ్వర్యాలు రావడం కోసము.
ఓకే.
అంతకన్నా ఎక్కువగా విశిష్టంగా చేసేది ఎందుకోసము అంటే వారి వంశంలో ఎవరికైనా ఏవైనా వ్యాధి పీడితులతో మరణించిన వారు కానీ, లేదా తాత ముత్తాతలు కానీ ఎవరైనా పెద్దవాళ్ళు వ్యాధి రూపేణా బాధపడుతూ ఉంటే వారి పేరుతో ఈ ఏకాన్న వ్రతము వీరు చేసినా కానీ వారికి చెందుతుందనమాట.
ఓకే.
ఇది ఈ మాసం అంతా చేసుకుంటారు, భాద్రపద మాసం అంతా చేసుకుంటారు.
ఓకే. ఓకే. ఇప్పుడు ఈ వ్రతం చేయటం వలన మనకు వచ్చే పుణ్యఫలం కానివ్వండి, లేదా ప్రతి సంవత్సరం ఈ వ్రతం చేయాలంటారా? లేదా ఒకసారి చేసుకుంటే కొన్ని కొన్ని వ్రతాలు వ్రతం పట్టుకుంటే ఆల్మోస్ట్ ప్రతి సంవత్సరం పట్టుకోవాలి అనేవి కొన్ని ఉంటాయి.
ఉంటుంది.
అలాంటి వ్రతమేనంటారా ఈ hartalika vratham?
ఇది ప్రతి సంవత్సరం చేసుకోవచ్చు. అంటే దీనికి ఇన్ని సంవత్సరాలేనేమి లేదు, వారి నియమం ఏమీ లేదు.
ఓకే. ఓకే. నియమం ఏం లేదు.
వారి జీవితాంతము సుమంగళి స్త్రీలు చేసుకుంటూ ఉండొచ్చు.
ఓకే.
ఏకాన్న వ్రతం కూడా జీవితాంతం చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
దీనికి పురుష స్త్రీ భేదం ఏమీ లేదు, ఎవరైనా చేసుకోవచ్చు.
ఓకే.
చాలా చక్కగా వివరించారు. అదండి వ్రత విశిష్టత. ఇక నెక్స్ట్ వీడియోలో తప్పకుండా మనం గణపతి విశేషాలు తెలుసుకుందాం. గణపతి పూజ ప్రతి ఒక్కళ్ళకి ఇష్టం, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళందరూ ఎంజాయ్ చేస్తారు గణపతిని. ఇక పూజా విశేషాలు, ఆ రోజు చేయాల్సిన నియమాలు ఏమిటి, ఇవన్నీ కూడా తదుపరి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి. అలాగే ముఖ్యంగా మీరు రఘుప్రియ గారిని కలవాలి అనుకున్నా, లేదా మీ జాతకాలకు సంబంధించి వాస్తుకు సంబంధించి ఏదైనా వివరాలు తెలుసుకోవాలి అనుకున్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. తదుపరి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.